నమస్తే, welcome to AP1 TV Telugu. Udayagiri నియోజకవర్గంలోని అయ్యవారిపల్లి, బనగానపల్లి పలు ప్రాంతాలలో విజయ సంకల్ప యాత్రలో స్త్రీలు మేకపాటికి హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. మేళతాళాలతో బాజా భజంత్రీల మధ్య మేకపాటి విజయ సంకల్ప యాత్ర ముందుకు సాగింది. అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్రలో భాగంగా మాట్లాడుతూ, సీఎం జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రాజశేఖర రెడ్డి కంటే ఎక్కువ ప్రజలకు చేశారని, సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు మాత్రమే కాకుండా ఇచ్చిన హామీలను ఇవ్వకుండా ఆయన హామీలను చేశారు. అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరూ కూడా ఇలా చేయలేదు అని ఆయన అన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చారు కానీ ఒక్కటి నెరవేర్చలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు, ఇచ్చిన మాటను తప్పకుండా హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. కావున మీరు మొదట జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి, తర్వాత మేకపాటి కుటుంబాన్ని ఆదరించండి. మీకు ఎప్పుడు బ్రాహ్మణపల్లెలో నేను అందుబాటులో ఉంటాను. అంత మాత్రమే కాదు, నేను ఉదయగిరిలో కూడా ఎక్కువగా అందుబాటులో ఉండాలి అని ఉదయగిరిలో ఒక ఇల్లు కట్టుకోపోతున్నాను. మీరు ఎప్పుడు వచ్చినా మమ్మల్ని పరామర్శించి టీ టిఫిన్ పెట్టి మీ పని చేసి పంపుతానని ఆయన అన్నారు. కాబట్టి ఆయన హామీ ఇచ్చారు. ఈ విజయ సంకల్ప యాత్రలో మండల కన్వీనర్ సీఎం ఓబుల్ రెడ్డి, ఎంపీసీ మూలే పద్మజ వినయ్ రెడ్డి, చేజర్ల సుబ్బారెడ్డి, ఉప్పుటూరి ప్రసాద్, లక్కినేని సామ్రాట్, ఇంకా సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చేసిండురా జగనన్న మనకు. వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఇది ప్రభంజనం రా ప్రభంజనం, మేకపాటి రాజగోపాలరెడ్డి ప్రభంజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం రా ప్రభంజనం, మన వైసీపీ ఫ్యాను తుఫాను ప్రభంజనం.
ఆ పప్పు కూడా చేయగలిగింది ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక 30 సంవత్సరాలు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగానే ఉంటాడు. అది ప్రతి ఒక్కరు గ్రహించండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించిన రోజు మీకు ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మీరు ఏమైనా సరే ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత కనం రోడ్డు ఉంది, అది అందరికీ ఉపయోగపడే రోడ్డే, అది కూడా నేను చేయిస్తాను. తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడికి వాటర్. ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి వెళ్ళిపోతాడు. పొరపాటున ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే నేను టీడీపీ, నాకు సురేష్ కావాలా, కాకర్ల సురేష్ అని కానీ పొరపాటు పడ్డారంటే మాత్రం జీవితంలో కోలిక. నాన్నగారి కన్నా పదంతలు ఎక్కువగా ప్రతి పథకాల్ని మనకు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు ఎవరూ పెట్టలే. మీకు అందరికీ తెలుసు. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ఏమి పథకాలు ఇచ్చాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం పథకాలు ఇస్తున్నాడు అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే ఒక చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు ఏమిటంటే ఊర్లలో, విలేజెస్లో, పల్లెల్లో రెండు గ్రూపులుగా తయారయ్యి నేను టీడీపీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పొరపాటున అటువంటి ఏ మాత్రం తెచ్చుకున్నా కూడా మనం అందరం నష్టపోతాం. అది అందరూ గ్రహించదగిన విషయం. ఇది అటువంటిది ఏదన్నా జరిగింది అంటే మాత్రము మనం ఇక జీవితంలో కోలుకోలేము. నేను ఒకటే మీకు అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్పే మాట ఏమిటంటే, ఈ మూలపల్లెల వరకు ఇది మేకపాటోళ్ళ ఫ్యామిలీ అనుకోండి. మీరు నాకు చేయండి, నేను మీకు అదే విధంగా చేస్తా. ఏమాత్రం మీకు ఎవరు వచ్చినా సరే బ్రాహ్మణపల్లికి కానీ, నేను ఉదయగిరిలో కూడా ఇల్లు కట్టిపోతున్నాను, బ్రాహ్మణపల్లికి కానీ ఉదయగిరికి కానీ వస్తే మీ పనులు చేసి పెట్టి మీకు కాఫీయో టీయో టిఫినో పెట్టి చేసి పంపిస్తానే కానీ మిమ్మల్ని ఊరికినే పంపించను. మీరు అదే మనతో పోటీ చేసే వ్యక్తి మాత్రం మీకు దొరకడు. అది ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఈ మూలపల్లిలో వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను, అందరూ మేకపాటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, మేకపాటి వాళ్ళ సపోర్ట్ మీరు తీసుకోండి. అంతేగాని ఎవడో మీరు ఇప్పుడు మనతో పోటీ చేసే వ్యక్తి ఉండేది కలిగిరి దగ్గర. కలిగిరి దగ్గరికి పోవాలంటే ఫస్ట్ అది ఒక రోజు ప్రయాణం అంతా. ఏడు నుంచి ఉదయగిరికి పోవాలా, ఉదయగిరి నుంచి కలిగిరికి పోవాలా. అక్కడికి పోతే ఆ వ్యక్తి ఉంటాడో లేదో మీకు తెలియదు. ఆడికి పోతే ఆ గేటు తీస్తాడో తీడో తెలియదు. ఈ విధంగా నష్టపోతారు. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకరు చెప్పుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ముందు ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి తర్వాత మేకపాటి వాళ్ళని ఆదరించండి. ఖచ్చితంగా మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు, మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఏ మాత్రం మనతో మనకు మన ఎంపీ క్యాండిడేట్ కూడా ఆయన చాలా గుణవంతుడు, ఆయనకు చాలా సహాయం చేసే గుణం ఉంది. ఆయన నా కాంబినేషన్లో మీకు అన్ని విధాల మేము ఉదయగిరి కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేస్తాం.